ఆర్థిక సంక్షోభంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపగల సామర్థ్యం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కరే అని ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి అన్నారు జిల్లా టీడీపీ అధ్యక్షులు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో కలిసి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా కొడవలూరు మండలంలోని రామన్నపాలెం మానేగుంటపాడు ఆలూరుపాడు గ్రామాలలో ఆమె పర్యటించారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కార్యకర్తలు వారికి అపూర్వ స్వాగతం పలికారు స్థానిక టిడిపి నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు పథకాలు అమలు తీరుపై ఆమె ఆరా తీశారు పదమూడు నెలల క్రితం మేమందరం మీ దగ్గరకు వచ్చి ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ చేస్తూ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే నినాదాన్ని మీ ముందుకు తీసుకొచ్చి సూపర్ సిక్స్ పథకాలు మీకు అందిస్తాం మేము గెలిస్తే మేము ఇవి చేస్తాం మమ్మల్ని గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ అడుక్కోవడం జరిగింది ఈరోజు అందులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరందరి ఆశీస్సులతో అత్యంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా నేనైతేనేమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితేనేమి అయిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ముందుకు తీసుకెళ్తూ అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చెప్పినవన్నీ కూడా ఏదైతే చెప్పారో అవన్నీ మనం చేసుకుంటూ పోతున్నాం మొట్టమొదటగా మనం అధికారంలోకి రాగానే మనది డెల్టా ఏరియా కాబట్టి మీకు అందరికీ ముఖ్యంగా రైతులు ఎంతో సంతోషపడే విధంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకోగలిగాం అదేవిధంగా అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షను దివ్యాంగులకి ఆరు వేలు డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం అది ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పై ఒకటో తేదీ ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీ వద్దకు వచ్చి మీలో కలిసి మీకు పెన్షన్లు ఇచ్చి మీ సమస్యలు తెలుసుకుని ప్రతి నెలా మీకు ఒక నాయకుడు వచ్చి మీకు కనపడుతున్నాడు మీకేమైనా ఉంటే చెప్పుకునే అవకాశం కల్పించారు ఇలాంటి అవకాశం ఎమ్మెల్యేలకు కానీ నాయకులకు కానీ ప్రతి నెలా ప్రజల్లోకి వెళ్ళడానికి ఇచ్చిన అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఆయనకి దీనికి కూడా మనం ధన్యవాదాలు తెలుసుకోవాలి అదేవిధంగా చెప్పు తెలుసుకున్నాను ఎక్కడ ప్రతి ఊరికి వెళ్ళినా ఇది అయితే నేను చెప్తున్నాను ఎందుకంటే ఊరు ఊరులో ఉన్న కార్యకర్తలు వేరే నాయకులు వేరే కాబట్టి ప్రతి ఒక్కరు గత ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి జెండాలు మోసి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడు అన్యాయం జరగదు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం తప్పకుండా ఇస్తాం కాకపోతే మన కుటుంబం మన కాన్స్టెన్సీలో మన కుటుంబం పెద్ద చేసుకోవడానికి మనకి కొన్ని కలయికులు ఉంటాయి ఆ కలయికులు మన కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి చేరితే మనం ఎలాగా సమర్థించుకుంటూ ముందుకు వెళ్తామో అలాగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఓపిక్గా అర్థం చేసుకొని ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అదేవిధంగా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా అలకద్దు వాళ్ళకి మీరు లోపల కూర్చుంటే ఈ ఐదు సంవత్సరాలు వృధా అయిపోతాయి ఎందుకంటే తర్వాత కూడా మీరు మళ్ళీ తెలుగుదేశంకే ఓటేస్తారని నాకు తెలుసు తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి అటువంటిప్పుడు మీ మనోభావాలు ఎక్కడన్నా దెబ్బతింటే ఎవరి మీకు ఇబ్బంది కలిగితే నేరుగా నా దగ్గరికి రండి నాకు ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా ఎవరైనా ఒక్కటే నేను మీకోసం పనిచేయడానికి మీకోసం చే సేవ చేయడానికి మీలో ఒకదానిగా ఉండడానికి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ కాబట్టి ఎవరు అలగద్దన్నా ఎవరికైనా కూడా ఏ పనులున్నా కూడా అందరూ కూడా వచ్చి చేపించుకోండి మీరు నాయకులు అన్న వాళ్ళు నాయక నాయకత్వం పదం సార్థకం చేసుకోవాలంటే ప్రతి నాయకుడు కూడా ఆ ఊర్లో ఉన్న ప్రజల కోసం పనిచేయడానికి మీరు కదిలి రావాలి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి అప్పుడే ఆ ఊరికి న్యాయం ఆ ఊరిలో మిమ్మల్ని నాయకులు అనుకునే ప్రజలకు కూడా న్యాయం జరగద్దు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేదాన్ని అందరూ కలిసి మలిసి మీ ఊరు మీ ఊరి కోసం మీ ప్రజల కోసం ఏం కావాలో పని చెప్పించుకోండి ప్రజలకు కూడా అందరికీ చెప్తున్నాను నేను మీకు ఏ అవసరాలున్నా నాయకుల దగ్గరికి వెళ్ళండి అవి తీరకపోతే నా దగ్గరికి రాండి గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అది తీరకపోతే నేరుగా మీరు నా దగ్గరికి రావచ్చు మీ సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను మాటిస్తున్నాను అదేవిధంగా టూ కింద దీపం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనకి తీర ప్రాంతమైన కోవిడ్ నియోజకవర్గంలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వేట నిషేధ సమయంలో ఖాళీగా ఉన్నారో వాళ్ళందరికీ ఇదివరకు పదివేలు వచ్చేది మనం ఇరవై వేలు ఇచ్చుకోవడం జరిగింది అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఎంతోమంది కార్మికులు ఉన్నారు ఇక్కడ దా ఉచిత ఇసుక లేకపోవడం వల్ల వాళ్ళందరూ ఎంత అవస్థలు పడ్డారు దానివల్ల ఎంతోమంది కార్మికులు ఈరోజు భవన కార్మికులు కానీ ఎవరైనా లబ్ధి పొందారు అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం ఒక బిడ్డంటే ఉంటే ఒకటి ఇద్దరుంటే ఇద్దరు ముగ్గురుంటే ముగ్గురు ఈరోజు ఎక్కడ చూసినా తల్లుల మొహాల్లో సంతోషం పిల్లల మొహాల్లో సంతోషం ఈ తల్లికి వందనం ఏ గ్రామానికి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడగలుగుతున్నాము ఒక్క తల్లికి వందనం ఇచ్చేసి వదిలేకుండా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా స్కూళ్ళలో సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మీకు అందరి పిల్లలకి విద్యను అందిస్తున్నారు అదేవిధంగా నాణ్యమైన బ్యాగులు బుక్స్ వాళ్ళకి అందించారు మధ్యాహ్నం పూట దొక్కా సీతమ్మ పథకంలో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు ఇవన్నీ కాకుండా పిల్లలకి బంగారు భవిష్యత్తు వేస్తూ బాటలు వేస్తూ విద్యలో విద్య విద్యాలయాల్ని సంస్కరించుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం అదేవిధంగా ఎన్నో గుంతలు పడిన మన రోడ్లన్నీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా పల్లె పండుగ అనే కార్యక్రమంలో మనం అవన్నీ కూడా సరిచేసుకోవడం జరిగింది రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది ఆగస్ట్ పదిహేనో తేదీ రైతులకి అందరికీ అన్నదాత సుఖీభవా ఎంతో వెలుసుబాటునిస్తుంది అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో ఏ రకంగా అయితే ఇది మంచి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ వయసులో కూడా అష్ట కష్టాలు పడుతూ మిమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకొని పేద ప్రజల అవ అవసరాల్ని వెళ్ళి కనుక్కొని రాండి మీరు గెలిచి పదమూడు నెలలైంది వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కనుక్కోండి మనం ఇప్పటి వరకు ఎనభై పర్సెంట్ వరకు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం కొరవని కూడా తప్పకుండా నిలబెట్టుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పి రండి అని మమ్మల్ని అందరినీ ప్రజల్లోకి ఈరోజు పంపించారు లోకేష్ బాబు గారు యువ నేత ముఖ్యంగా మన ఈ కొడవలూరు మండలంలో రాబోయే రోజుల్లో ఆయన ఐటీ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మన యువత ఎంతోమంది చదివి నిరుద్యోగ నిరుద్యోగులుగా ఉన్నారు వాళ్ళందరికీ ఈ ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి మితాని ల్యాండ్స్ అయితేనేమి మన షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి ఇవన్నీ కూడా క్రమిక వాడలు చేసుకొని మన ఎంపీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన యువతకి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం రాబోయే రోజుల్లో అది కూడా మనం అందరం చేసుకుంటామని అలాగనే ఎంపీ గారు రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకునే అదృష్టం అవసరమైతే వాళ్ళ డబ్బులేసి సహాయం చేసేవాళ్ళు మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని మన అటు తిరిగేదాకా మన జోబిల్లో నుంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు మీకోసం ప్రతి క్షణంగానే ఆలోచించేవాళ్ళు ఈ ఊరిని ఈ నియోజకవర్గాన్ని నెల్లూరుని బాగు చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు అదేవిధంగా తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి గతంలో ఉండేది ఈ తెలుగుదేశాన్ని కూటమిని మీరు తెచ్చుకునే అయితే సంవత్సరం రోజులైనాయి మీరు కోరుకునే అన్నీ మేము చెప్పిన అన్నీ ఈ సంవత్సరం లోపల కాకపోవచ్చు అయితే తొలి అడుగు వేసాం అభివృద్ధిలో తొలి అడుగు వేసాం మీకు ఇచ్చిన ప్రతి హామీల్లో తొలి అడుగు వేసాం ఏదైనా కొత్త కాపురంకి వచ్చినప్పుడు ఇల్లు సర్దుకోవడానికి సమయం పడుతుంది ఇంక నుంచి ఏదైతే మీకు హామీలు ఇచ్చామో అవన్నీ కానీ నెరవేరుతున్నాయి ఈరోజు తల్లికి వందనం ఇస్తే ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు పోతే గతంలో ఒక పిల్లవాడికి వస్తుంది ఇప్పుడు ఇద్దరున్నా ముగ్గురున్నా ఐదు మంది ఉన్న మీ ఇంట్లో ప్రతి బిడ్డకు కానీ చదువుకునే అవకాశం కలిగేయాలి ఇప్పుడు ఇద్దరు బిడ్డలుంటే నేను ఒక బిడ్డకే భోజనం పెడతా ఒక బిడ్డకే పుస్తకాలు ఇస్తా ఒక బిడ్డే చదువుకోవాలంటే ఇంకో బిడ్డ ఏమవ్వాలి కూలికి పోవాలి ప్రతి బిడ్డ మన బిడ్డ ప్రతి బిడ్డ ఈ భారతదేశానికి ఒక ఆస్తి మీ బిడ్డ ఈరోజు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్తే మీ కుటుంబానికే కాదు ఈ ఊరికి రాష్ట్రానికి ఈ దేశానికి ఆస్తి మీ బిడ్డలు కాబట్టి ప్రతి బిడ్డకి అవకాశం ఇవ్వాలి అది ఇద్దరా ముగ్గురా నలుగురా అనేది కాదు అది చంద్రబాబు గారి ఆలోచన ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి అందరికీ ఫ్రీ బస్సు ప్రతిది పెన్షన్ మీకు తెలుసు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాగం లాగి లాగి ఇస్తానే పోయాడు రాగానే నాలుగు ఇచ్చాం ఏప్రిల్ నుంచి వెనక ఇవాల్సినవి కానీ మాట చెప్పామని వచ్చిన తర్వాత ఇచ్చాం కాదు చేస్తుండే ఖజానా ఖాళీ డబ్బులు లేవు జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి రావడం కావడం మన అదృష్టం అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు వేస్తా ఉంది అందులో ఇది తొలి అడుగు కాబట్టి గతంలో మీరు చూడొచ్చు మీకు గెలిచిన రెండు మూడు సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కనిపించేవాడు కాదు తెలుగుదేశం పార్టీ అలా కాదు ప్రతిరోజు ప్రజల్లో కలవమంటున్నారు ఈరోజు మీ ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర ఈ రాష్ట్రం మొత్తం ఎమ్మెల్యేలు అందరూ ప్రజల దగ్గర పోతున్నారు ఏ సమస్యలు ఉన్నాయి మీ సమస్యలు మేము తీరుస్తాము ఏమైనా తీరని ఉంటే ఓపిక పట్టండి నాలుగు రోజుల్లో తీరుస్తామని వాళ్ళకి చెప్పి వస్తున్నాం ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను కానీ పాల్గొనడం నాకెంతో